Hi viewers, welcome to my channel Archana Jamalpur. అందరు బాగున్నారా? ఓం నమో వెంకటేశాయ. నా సప్త శనివార వ్రతము సంపూర్ణమైంది. వెంకటేశ్వర స్వామి దయ ఉంటేనే మనం ఈ పూజ చేయగలము. ఆయన అనుగ్రహం ఉందని నేను సప్త శనివార వ్రతం చేసుకున్నాను. నాకైతే చాలా ఆనందం కలిగింది పూజ చేసుకొని. నా పూజ నేను ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో చూద్దాము. కానీ ముందు మీరందరూ కమెంట్ చేయండి, ఓం నమో వెంకటేశాయ, గోవిందా గోవిందా అని. ఇలా అంతా వెంకటేశ్వర స్వామి పూజ కోసం ఇలా పటాన్ని పీటని ముందు అంతా పెట్టేసుకొని ఇలా ఎల్లో కలర్ క్లాత్ అంతా పరిచేసి అష్టదళ ముగ్గు వేసేసుకొని వెంకటేశ్వర స్వామి పటానికి ఇలా నామాలతో అంతా నేను బొట్టులన్నీ అలంకరించుకున్నాను వెంకటేశ్వర స్వామికి. ఇలా నామాలు అంతా పెట్టేసుకొని గంధం బొట్టులు, కుంకుమ బొట్టులతోటి అలంకరించుకున్నాను. ఆ తర్వాత నాకు ఈరోజు శనివారము వెంకటేశ్వర స్వామి సప్త శనివారం వ్రతం చేస్తుంటే నాకు శాలిగ్రామము ఇంకా వెంకటేశ్వర స్వామి లడ్డు వచ్చింది మా ఇంటికి శనివారం రోజు తిరుపతి నుంచి. అయితే ఎందుకు లేట్ చేయడము అని నేను పూజలో శాలిగ్రామంని కూడా పెట్టుకున్నాను. ఇలా పంచామృతంతో అభిషేకం చేసుకొని వెంకటేశ్వర స్వామికి, శాలిగ్రామంకి, లక్ష్మీ అమ్మవారికి, వినాయకుడికి ఇలా అన్ని దేవుళ్ళకి నేను అభిషేకం చేసుకున్నాను. ఇలా సప్త శనివార వ్రతం చేసినప్పుడు కాదు, నేను ఎప్పుడు శనివారం పూజ చేసినప్పుడల్లా ఇలా వెంకటేశ్వర స్వామికి పంచామృతంతో అభిషేకం చేసుకుంటాను. ఇలా మొత్తం అంతా రెడీ చేసుకున్నాను వెంకటేశ్వర స్వామికి తులసిమాలతోటి, పూలదండలతోటి, లక్ష్మీహారముతోటి, గంధం బొట్టులతోటి, అన్ని నామాలతోటి పిండి దీపాలు అంతా రెడీ చేసుకున్నాను. నాకైతే చాలా ఆనందం కలిగింది. నేను మొదటిసారి సప్త శనివార వ్రతం నేను చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నాను. నాకైతే ఎప్పుడు మనము అన్నీ మనం కోరుకున్నవి జరగాలని కాదు, కానీ ఆయన అనుగ్రహం ఉంటుంది మన మీద. ఆయన అనుగ్రహం ఉంటే మనము ఏది సాధించాలనుకున్నా అది మనం సాధించగలము, మనకి దొరుకుతుంది. మన కోరికలనే కాదు, మనం ముందు సాగుతాము. మనం ఒక్కొక్క మెట్టు మన జీవితంలో ముందు సాగుతూ ఉంటాము ఆయన అనుగ్రహం వలన.
ఓం నమో వెంకటేశాయ అని దీపం జ్యోతి పరబ్రహ్మ అని దీపం వెలిగించుకున్నాను. ఇలా 7 దీపాలు వెలిగించుకున్నాను వెంకటేశ్వర స్వామి దగ్గర. అన్ని నైవేద్యాలు 7 రకాల నైవేద్యాలతోటి, పండ్లతోటి, పూలతోటి నాతో అయినంత వరకు భక్తి శ్రద్ధలతోటి పూజ చేసుకున్నాను. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణ అనుకుంటా మనం ఈ దీపం వెలిగించుకోవాలి. 7 పిండి దీపాలు. వెంకటేశ్వర స్వామికి 7 అంటే చాలా ప్రీతికరం. అందుకనే మనం 7 కొండలు వాడ అని పిలుస్తాము. ఆయనకి 7 పిండి దీపాలతోటి ఆయనకి మనం పూజ చేసుకుంటే చాలా మంచిది. 7వ వారము నాకైతే చాలా ఆనందం కలిగింది. 7 వారాలు పూజ కంప్లీట్ అయ్యింది. నా కార్తీక మాసంలో ప్రారంభించి ఇప్పుడు మార్గశిర మాసంలో పూజ సంపూర్ణమైంది. ఆయన అనుగ్రహం ఉంటేనే మనము ఈ వెంకటేశ్వర స్వామి వ్రతం చేయగలము. నేనైతే చాలా నాకైతే ఆనందం కలిగింది ఈ పూజ చేసుకొని. మనం ఏదన్నా కావాలని కాదు, కానీ మనం భక్తి శ్రద్ధలతోటి ఆయన పూజ చేస్తే మాత్రం ఆయన అనుగ్రహంతో మనకు అన్ని పనులు తొందరగా నెరవేరుతాయి. ఆయన అనుగ్రహం వలన మనం ఏవేవి అప్పు బాధలున్నా, మనకి ఇల్లు కావాలనుకున్నా, సంతానం కావాలనుకున్నా, పెళ్ళి కావాలనుకున్న వాళ్ళకి, ఉద్యోగం కావాలన్న వాళ్ళకి అన్నీ ఆయన అనుగ్రహం వల్ల కలుగుతాయి. ఏదన్నా చేసినా మనం భక్తి శ్రద్ధలతోటి చేయాలి. ఒకటే నామం స్మరిస్తూ చేయాలి పూజ. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణ అని. ముందు నేనైతే వినాయకుడి పూజ చేసుకున్నాను. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతి. అగ్ర గజానన పద్మార్థం అనేకదంత భక్తానాం ఏకదంత ఉపాస్మహే. తర్వాత ఇలా దీపం జ్యోతి పరబ్రహ్మ అని దీపంలో మనం అక్షంతలు, పసుపు కుంకుమ వేసేసుకొని పూజ చేసుకుంటే మనకి లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఇలా అంతా దీపాలని వెలిగించుకొని కంకణం కట్టుకున్నాము మనం పూజ ప్రారంభం చేయడానికి. నేను, మా వారు, పిల్లలు ఇలా వెంకటేశ్వర స్వామి పూజ చేసుకున్న, మనం ఏ వ్రతం చేసుకున్నా ముందు తమలపాకుతోటి లేదా పువ్వుతోటి ఇలా మనం కంకణం కట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. ఆ పూజ సంపూర్ణం అవుతుంది. ఇలా ప్రతి వారము నేనైతే ఇలా కంకణం కట్టుకొని పూజ చేసుకుంటాను.
మనం ఈ పూజ చేసుకున్నప్పుడు చాలా భక్తి శ్రద్ధతోటి పూజ చేసుకోవాలి. నేను మొదటిసారి ఒడి బియ్యం వేశాను వెంకటేశ్వర స్వామికి. ఇలా అంతా రెడీ చేసుకున్నాను. ఎప్పుడు నేను అమ్మవారికైనా రామునికైనా రామనవమికి ఇలా ఒడి బియ్యం వేస్తాను. కానీ ఈసారి మొదటిసారి నాకు అనిపించింది ఒడి బియ్యం వేయాలని నాకు అనిపించింది. ఆ రోజే నేను వెంకటేశ్వర స్వామికి ఒడి బియ్యం అంతా రెడీ చేసుకున్నాను. ఇలా పూలతోటి అంతా అలంకరించుకొని షోడశార పూజ అంతా చేసుకున్నాను వెంకటేశ్వర స్వామి దగ్గర. మనము ఈ పూజ చేసుకున్నప్పుడల్లా ఒకటే నామం జపిస్తూ ఉండాలి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణ అనుకుంటా పూజ చేయాలి. ఆయనకి ఎల్లో కలర్ అంటే చాలా ప్రీతికరం. మనం ఎన్ని పసుపు కలర్లో పువ్వులైనా బట్ మనము పీట మీద పరిచిన బట్ట అయినా ఎల్లో కలర్దే ఉంటే చాలా మంచిది. వెంకటేశ్వర స్వామికి మనం ఎన్ని పసుపు కలర్లో ఉన్న పూలతోటి పూజించుకుంటే అంత మంచిది. ఆయనకు చాలా ఇష్టము. నేను వెంకటేశ్వర స్వామికి అయితే ఒడి బియ్యం కోసం ఇలా ఇంకా పూలతోటి, గంధం బొట్టులతోటి, లక్ష్మీహారంతో, అన్నీ కామాక్షి దీపాలతోటి అంతా అలంకరించుకున్నాను. నేను మా వారు ఇద్దరం కలిసి వ్రతం చేసుకున్నాము. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణ అనుకుంటా పూజ చేసుకున్నాము. ముందు వినాయకుడిది అష్టోత్తరము అంతా చదువుకొని ఆయన పూజ మనము చేసుకోవాలి. ఆయన అనుగ్రహం ఉంటేనే మనకి ఏ విఘ్నం లేకుండా మన పూజ అయినా మన పనులైనా అన్నీ నెరవేరుతాయి. ఆయనకి ముందు అష్టోత్తరంతో పూజ చేసుకోవాలి. మనకు వచ్చిన నామాలతోటి, మన దగ్గర ఉన్న నామాలతోటి వినాయకుడి పూజ చేసుకోవాలి. ఆ తర్వాత మనం వెంకటేశ్వర స్వామికి ఇలా నేనైతే ముందు లక్ష్మీ అమ్మవారి పూజ చేసుకున్నాను. అష్టోత్తరం చేసుకొని ఇలా నేను పూలతోటి వెంకటేశ్వర స్వామిది 108 నామాలు తోటి అష్టోత్తరం చేసుకున్నాను.
ఇంకా 108 నామాలతోటి, ఇంకా గోవింద నామాలతోటి మనము తులసి దళంతో ఇలా పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇలా మనము సుప్రభాతము, ఇంకా విష్ణు సహస్రనామము అన్నీ చదువుతూ లేదా వింటూ పూజ చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి పూజ చేసుకున్నప్పుడు, వ్రతం చేసుకున్నప్పుడు ఆయనకి మనము అన్ని నైవేద్యము ఏదన్నా చేసినా ఆయనకి ఇష్టమే. మనం కానీ భక్తి శ్రద్ధతో చేయాలి. ఇన్ని వంటలు అన్నీ పిండి వంటలని ఉండదు. ఆయనకి మనము ఎంత మన భక్తి శ్రద్ధతోటి పూజ చేయడమే అదే ముందు పెట్టుకోవాలి. ఇలా నేను తులసి దళంతో కూడా పూజ చేసుకున్నాను వెంకటేశ్వర స్వామికి సమర్పించుకుంటూ. తులసి దళంతో మనం పూజ చేసుకుంటే మనకి లక్ష్మీ అమ్మవారి అనుగ్రహము, ఇంకా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మనకి తొందరగా కలుగుతుంది. ఆయనకి తులసి దళం అంటే చాలా ప్రీతికరము. ఇలా అన్ని గోవింద నామాలు, వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళి అంతా చదువుకున్న తర్వాత ఆయన పూజ అన్నీ చేసుకున్న తర్వాత నేను ఒడి బియ్యము వేసుకున్నాను మొదటిసారి. కానీ చాలా ఆనందం కలిగింది. ఆయనకి మనము ఇలా ఒడి నింపితే మనకు కూడా మంచి జరుగుతుంది. మన ఇల్లు కూడా ఆయన ఒడి నింపినట్లు నిండుతుంది. మనకి లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఇలా ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణ అనుకుంటా మేము ఒడి బియ్యం వేసుకున్నాము ఇంట్లో. మీకు నా పూజ నచ్చిందంటే లైక్ చేయండి, ఓం నమో వెంకటేశాయ అని కమెంట్ చేయండి. మీరు కూడా ఇలా ఒడి బియ్యం వేశారు అంటే మీ పిక్చర్స్ నాకు షేర్ చేయండి. ఇలా ఒడి బియ్యము వేయాలని నాకు చాలా రోజుల నుంచి ఉంది. ప్రతిసారి చేసినప్పుడు వేయాలి అని ఉండే, కానీ ఈసారి నాకు వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఈ అనుగ్రహం కలిగింది. ఒడి బియ్యం వేయాలంటే కూడా ఆయన అనుగ్రహం ఉంటేనే మనము వేయగలము. మన సంకల్పము చేసుకున్న తర్వాత ఆయన అనుగ్రహం ఉన్న తర్వాతే మనం ఏదన్నా చేయగలము. ఇలా నేను మా వారు వెంకటేశ్వర స్వామికి ఒడి బియ్యం వేసాము. ఓ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, లక్ష్మీరమణ గోవింద గోవింద.
ఆయనే అన్నీ మనల్ని చూసుకుంటారు. మన ఆరోగ్యమైన, మన సంపద అయినా మనము ముందు సాగడానికి భవిష్యత్తులో ఇలా మీరు కూడా వెయ్యొచ్చు. వెంకటేశ్వర స్వామికి ఒడి బియ్యం వేస్తే మనకి ఇంట్లో అంతా మంచి జరుగుతుంది, అంతా పాజిటివిటీ వస్తుంది, మన కోరికలన్నీ తొందరగా నెరవేరుతాయి. మీరు ఇలా కూడా చేయొచ్చు. ఏదన్నా కోరిక కోరుకొని కూడా ఆయనకి ఒడి బియ్యం వేస్తాను అని సంకల్పం చేసుకోండి. అలా కూడా మీ కోరిక తొందరగా నెరవేరుతుంది. అందరూ ముడుపు కడతారు, ఇది కూడా చేయండి. ఒడి బియ్యం వేసి చూడండి, మీ ఇల్లు కూడా ఆ ఒడి నింపినట్లు వెంకటేశ్వర స్వామికి సంపద, సిరి సంపదలతోటి, భోగ భాగ్యాలతోటి నిండుతుంది. ఇలా సప్త శనివార వ్రతము చూస్తూ నేను చేసేసాను. 7 వారాలు అయిపోయింది. ఇలా నాతో ప్రతి సంవత్సరము వెంకటేశ్వర స్వామి ఈ పూజ చేయించుకోవాలి అని నేనైతే ఇదే కోరుకుంటున్నాను. మా వారు అయినా నాకు ఏ పూజ చేసినా అయినా కూడా సపోర్ట్ చేస్తారు పూజ చేయనికి. మన ఇంట్లో వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తేనే మనం ఏదైనా పూజ అయినా ఏదైనా పని ఏదైనా చేయగలము. ఇలా పూజలు చేసి మీకోసం నేను పెట్టాను ఇలా వీడియో. నాకైతే ఈ పూజ చేసుకున్న తర్వాత చాలా మనశ్శాంతిగా ఉంటుంది, ఇంట్లో మొత్తం పాజిటివిటీగా ఉంటుంది, అంత మంచి జరుగుతుంది ఆయన అనుగ్రహం వలన అని నాకైతే అనిపిస్తుంది. ఇలా నేనైతే పిండి దీపాలతోటి వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకున్నాను. ఇలా శాలిగ్రామం పూజ అంతా చేసుకొని వెంకటేశ్వర స్వామిది నేనైతే పూజ చేసుకున్నాను. ఇలా ఆయన వ్రతం కథ కూడా ఉంటుంది కదా, ఆ కథ కూడా చదువుకొని ఈ పూజ అంతా సంపూర్ణం చేసుకున్నాను. వెంకటేశ్వర స్వామిది మనకి చాలా ఉన్నాయి కథలు. దాంట్లో ఒకటి శనిదేవుడిది కథ ఉన్నది. మనము ఈ సప్త శనివార వ్రతం చేసినప్పుడు మొదట ఆయన పూజ కూడా చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి పూజ సప్త శనివార వ్రతం చేసినప్పుడల్లా మనం శనిదేవుడికి కూడా మొక్కి పూజ చేసుకుంటే ఆయన అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది. ఈ పూజ కూడా సంపూర్ణం అవుతుంది.
ఇంకా మనము ఎంత మన కోసమే వెంకటేశ్వర స్వామి ఇక్కడ భృగ మహర్షి కూడా వెంకటేశ్వర స్వామికి గుండెల మీద తన్న తరువాత లక్ష్మీ అమ్మవారు అలిగి భూలోకానికి వచ్చేస్తారు. అప్పుడు మన విష్ణుదేవుడు భూలోకానికి వచ్చి శ్రీనివాసుడిలాగా రూపం తీసుకొని మన అందరికీ కలియుగంలో వెంకటేశ్వర స్వామిగా మనకి దర్శనమిచ్చారు. ఇలా మనకి వెంకటేశ్వర స్వామి మనకి ఈ కలియుగంలో ఆదుకోవడానికి వచ్చారు. ఇంకా కుమ్మరివాడి కథ. భీముడు అనే కుమ్మరివాడు ఉండేవాడు, చాలా బీదవాడు. ఆయన వెంకటేశ్వర స్వామికి మట్టి పూలతోటి పూజ చేసేవాడు ప్రతిరోజు. అక్కడ వెంకటాచలంలో ఉండేవాడు భీముడు అనే కుమ్మరివాడు. కానీ అక్కడ రాజు తొండమానుడు, ఆయన ప్రతిరోజు బంగారం పూలతోటి వెంకటేశ్వర స్వామి పూజ చేసేవాడు. కానీ అవి మట్టి పూలలో మారిపోయేవి. అవి చూసి ఆయన ఆశ్చర్యపోయేవాడు, ఎవరన్నా దొంగతనం చేస్తున్నారా అని గమనించేవాడు. కానీ ప్రతిరోజు బంగారం పువ్వులు మట్టి పూలతో మారిపోవడం.
ఒక్కసారి ఆ తొండమాను కలలో వెంకటేశ్వర స్వామి వచ్చి ఆ పువ్వులు ఇలా భీముడు అనే కుమ్మరివాడు నా పెద్ద భక్తుడు, ఆ రోజు ఆయన సమర్పిస్తున్నాడు. ఆ బంగారం పువ్వుల ముందు ఈ మట్టి పువ్వుల భక్తియే ఎక్కువ నిలిచింది అని చెప్పారు. అయితే తొండమాను ఒకసారి వెంకటాచలం వెళ్ళి ఆ భీముడిని కలిశారు. నువ్వెందుకు పూలతో కాకుండా ఇలా మట్టి పూలతోటి పూజ చేస్తున్నావు అని అడిగితే ఆయన భీముడు అన్నాడు, నేను చదువు లేని వాడిని, నాకు చదువు రాదు, నాకు పూజ ఎలా చేయాలో తెలియదు, కానీ నేను ప్రతిరోజు చేసే పని ఇదే, కుమ్మరి పని, మట్టి పాత్రలతోటి మట్టితోటి మట్టి పాత్రలు ఇలా పువ్వులు అన్నీ చేసి నేను నా రోజు అంతా గడుస్తుంది. నాకు వెంకటేశ్వర స్వామికి ఇలా మట్టి పూలతోటి మొదట పూజ చేసుకొని నేను ఏదన్నా పని ప్రారంభిస్తాను, ఆ రోజు అంతా మంచి జరుగుతుంది. అందుకని నేను వెంకటేశ్వర స్వామికి ఇలా పూజ చేసుకుంటున్నాను అని చెప్పాడు. అప్పటి నుంచి వెంకటేశ్వర స్వామి ఆయన అనుగ్రహం చూసి, ఇంత మంచి భక్తుడిని చూసి ఆయన కూడా ఆశ్చర్యపోయాడు తొండమానుడు. ఆ రాజు కలలో ఒకసారి వెంకటేశ్వర స్వామి వచ్చి నాకు ప్రతిరోజు మట్టి పాత్రలోనే ప్రసాదం నైవేద్యం సమర్పించాలి అని చెప్పారు. ఆ రోజు నుంచి వెంకటేశ్వర స్వామికి ప్రతిరోజు కొత్త మట్టి పాత్రలోనే నైవేద్యం సమర్పిస్తారు. నేను వెంకటేశ్వర స్వామికి ఇట్లా 7 ఒత్తులతోటి ఇంకా ఇలా ఉసిరికాయ దీపాలతోటి మంగళహారతి చేసుకున్నాను. వెంకటేశ్వర స్వామికి ఇలా ఉసిరికాయ దీపాలతోటి మనం చేసుకుంటే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం ఇంకా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మనకి కలుగుతుంది. ఇలా ఇంకొక కథ కూడా ఉంది, దేవదత్త దంపతుల కథ. దేవదత్త ఇంకా మాలిని ఇద్దరు దంపతులు. అయితే ఆయనకి అపమృత్యు దోషం ఉంది దేవదత్తునికి. ఒకసారి వాళ్ళు అందరూ వచ్చిన వాళ్ళకి ఇంటికి వాళ్ళకి భోజనం చేసి వాళ్ళకి మంచిగా చూసుకునే వాళ్ళు. అయితే ఒకరోజు వాళ్ళ ఇంటికి ఒక పండితులు వచ్చారు కాశీ నుంచి వస్తూ. అయితే వాళ్ళు ఆయనకి భోజనం పెట్టి మంచిగా చూసుకున్న తర్వాత వాళ్ళ ఇద్దరి జాతకాలు చూశారు. అయితే ఈయనకి అపమృత్యు దోషం వచ్చింది దేవదత్తునికి. అయితే ఆయన చెప్పారు, ఇలా మీరు వెంకటేశ్వర స్వామి సప్త శనివార వ్రతం చేసుకోండి, మీకు అంతా మంచి జరుగుతుంది అంటే వాళ్ళు ఈ వెంకటేశ్వర స్వామి సప్త శనివార వ్రతం చేసుకున్నారు 7 వారాలు. వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలిగి ఆయన అపమృత్యు దోషం తొలగిపోయింది.
ఇలా వెంకటేశ్వర
స్వామి పూజ చేసుకున్న వాళ్ళ అందరి కోరికలు తొందరగా నెరవేరుతాయి. నా పూజ అయితే సంపూర్ణమైంది. ఇలా 7 ఒత్తులతోటి ఇంకా 7 దీపాలతోటి 7 ఉసిరికాయ దీపాలతోటి ఇలా వెంకటేశ్వర స్వామి మంగళహారతి అయితే చేసుకున్నాను. నేను, నా పిల్లలు, మా వారు అందరం కలిసి వెంకటేశ్వర స్వామి పూజ చేసుకున్నాము. ఆయన అనుగ్రహానికి ప్రాప్తులు అవ్వాలి అని కోరుకుంటున్నాము. ఆయన అనుగ్రహం ఉందనే కదా మనము వెంకటేశ్వర స్వామి పూజ చేయగలుగుతున్నాము. సప్త శనివార వ్రతము అది సంపూర్ణం కూడా అయింది. నాకైతే చాలా ఆనందం కలిగింది. ఓం నమో వెంకటేశాయ అని కమెంట్ చేయండి. నా పూజ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. గోవిందా గోవిందా అని. నేను మా వారు ఇలా ఒడి బియ్యము వేసి వెంకటేశ్వర స్వామికి మంగళహారతి చేసుకున్నాము. ఇంకా ఉసిరికాయ దీపాలతోటి మంగళహారతి చేసుకున్నాము. ఇలా వెంకటేశ్వర స్వామి పూజ చేసుకున్నాము. అంతా సంపూర్ణం అయిపోయింది. అంత కథ అంతా చదువుకొని చాలా మంచి మంచి కథలు ఉన్నాయి వెంకటేశ్వర స్వామిది. ఈ పూజ చేసుకుని మనం ఆ కథ వింటూ ఎంతో ఆనందం కలుగుతుంది వెంకటేశ్వర స్వామి పూజ చేసుకొని.
ఇలా మనము ఉసిరికాయ దీపాలతోటి వెంకటేశ్వర స్వామికి మంగళహారతి, ఇంకా లక్ష్మీ అమ్మవారికి కూడా చేస్తే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఇలా మేమైతే సప్త శనివార వ్రతం ఇద్దరం కలిసి దంపతులు పూజ చేసుకున్నాము. మీ కోరిక కూడా తొందరగా నెరవేరాలి. ఈ పూజ చేసుకున్న వాళ్ళు అందరికీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలగాలి, ఆయన దర్శనం కలగాలి అని కోరుకుంటున్నాను. ఇలా వెంకటేశ్వర స్వామి పూజ ఇలా 7 రకాల నైవేద్యముతోటి, పువ్వులతోటి, పండ్లతోటి నేనైతే పూజ చేసుకున్నాను. వెంకటేశ్వర స్వామి పూజ ఆయన ఆశీర్వాదం తీసుకున్న తర్వాత మా స్వామి మా వారి ఆశీర్వాదము తీసుకున్నాను. ఇలా మనము ఏదన్నా వ్రతం చేసిన తర్వాత, ఏ పూజ చేసిన తర్వాత మా వారిది నేనైతే ప్రతిసారి ఇలా తీసుకుంటాను ఆశీర్వాదము. ఇలానే మనకి మన వారిదే ముందు ఆశీర్వాదం తీసుకుంటే మంచిది, మనకి మంచి జరుగుతుంది, మన పూజ సంపూర్ణం అవుతుంది. ఇలా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, లక్ష్మీరమణ గోవింద గోవింద అని మా వారు మొక్కుకున్నారు. మా పూజ అయితే ఇలా జరిగింది. మీకు నచ్చిందంటే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఓం నమో వెంకటేశాయ అని. మీరు కూడా ఇలా వెంకటేశ్వర స్వామి అనుగ్రహంకి ప్రాప్తులు అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఇలా మా సప్త శనివార వ్రతం పూర్తి అయింది. మనము ఇలా వెంకటేశ్వర స్వామి గోవింద నామాలు చదువుకొని, వెంకటేశ్వర స్వామి వ్రతము చేసుకొని, విష్ణు సహస్రనామం చదువుకొని, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణ అనుకుంటా ఈ పూజ చేసుకోవాలి. మనము వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మనకి కలుగుతుంది. మీరు ముడుపు కట్టుకొని కూడా ఈ పూజ చేసుకోవచ్చు. ప్రతి మొదటి వారము ముడుపు కట్టుకొని ఆ ముడుపే అక్కడ పూజ దగ్గర పెట్టుకొని పూజ చేసుకోవాలి. నా పూజ అయిపోయిన తర్వాత నేను గుడికి వెళ్ళి ఇలా శని దేవుడికి పూజ చేసుకున్నాను. నువ్వుల నూనెతోటి దీపాలు పెట్టేసుకొని కొబ్బరికాయ సమర్పించుకొని ఓం షన్ శనిశ్చరాయ నమః, ఓం షన్ శనిశ్చరాయ నమః అనుకుంటా ఇలా నేను శనిదేవుడి పూజ కూడా చేసుకున్నాను. దీపాలు వెలిగించుకొని కొబ్బరికాయ సమర్పించుకొని దీపం ధూపం నైవేద్యంతో పూజ చేసుకున్నాను. కొబ్బరికాయ సమర్పించుకొని ఆ నీళ్ళతోటి అభిషేకం చేసుకున్నాను.
ఇలా వెంకటేశ్వర స్వామి పూజ తర్వాత నవగ్రహాలు పూజ కూడా చేసుకున్నాను. ఇలా శని పూజ పూర్తి అయింది. ఇంకా వెంకటేశ్వర స్వామి గుడిలో ఇలా పిండి దీపాలు వెలిగించుకొని గరుడ దేవుడి దగ్గర ఇలా గర్భగుడిలో ఇక్కడ వెంకటేశ్వర స్వామి దగ్గర ఆయనకి కండువా అంతా సమర్పించుకొని తులసిమాల, కొబ్బరికాయ అంతా సమర్పించుకొని వెంకటేశ్వర స్వామి పూజ చేసుకున్నాను. పూలు, పండ్లు అంతా నైవేద్యము అంతా సమర్పించుకొని పూజ చేయించుకున్నాను ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడిలో. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణ అనుకుంటా ఈ పూజ అయితే నేను వెంకటేశ్వర స్వామి గుడిలో అయిపోయింది సప్త శనివార వ్రతము. ఇలా లక్ష్మీ అమ్మవారి, వెంకటేశ్వర స్వామి, గోదాదేవి తీసుకొని స్వయం పాకము బ్రాహ్మణికి దానం చేశాము.
ఆశీర్వాదము
ఇలా తాంబూలం ఇచ్చి ఆయన ఆశీర్వాదం తీసుకున్నాను. ఇలా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో.